పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము జన్మలగ్నంలో లగ్నానికి 7వ స్థానంలో అంటే సప్తమ స్థానంలో రవి గురుగ్రహాలు కనుక కలిసి ఉన్నట్లయితే ఎటువంటి ఫలితాలు పొందుతారో తెలుసుకుందాం. అసలు సప్తమ స్థానం అంటే ఏమిటి? వివాహానికి సంబంధించినటువంటి స్థానం, భార్యకు సంబంధించిన స్థానం, భర్తకు సంబంధించిన స్థానం. దాన్ని కళత్ర స్థానము, భర్తృస్థానము అంటాం. ప్రధానంగా 7వ స్థానం అంతా వివాహానికి సంబంధించింది. మరొకటి ఏమిటంటే 7వ స్థానం అనేది వ్యాపారానికి కూడా సంబంధించినటువంటి స్థానం. కొన్ని సందర్భాలలో 7వ స్థానం మారక స్థానం కూడా అవుతుంది. మారక స్థానం అంటే మరణాన్ని కలిగించేటటువంటిది. అంటే మరణాన్ని కలిగించేటటువంటి సన్నివేశాలు మనం 7వ స్థానం ద్వారా కూడా చెప్పాల్సి ఉంటుంది. అది లాస్ట్ పాయింట్. ప్రధానంగా కనుక తీసుకుంటే వివాహానికి సంబంధించినది, తరువాత వచ్చేటప్పటికి వ్యాపారానికి సంబంధించింది. రవి గురుడు రెండు గ్రహాలు కూడా మిత్రగ్రహాలు, రెండు కూడా బలమైనటువంటి గ్రహాలు. ఇవి జన్మలగ్నానికి 7వ స్థానంలో కనుక ఈ రెండు గ్రహాలు కనుక ఉన్నట్లయితే ఆ జాతకులు ఎలా ఉంటారంటే, 7వ స్థానంలో రవి ప్రభావం కనుక ఉంటే, రవి గురుడితో కనుక కలిసి ఉంటే కుటుంబ జీవనం అత్యంత ఆనందకరంగా, ఆహ్లాదకరంగా మారుతుంది. అంటే కుటుంబంలో భార్యాభర్తల మధ్య వివాహమైన తర్వాత కుటుంబ జీవితంలో ఎక్కువగా వారు సంతోషానికే ప్రాధాన్యత ఇస్తారు. అనవసరమైనటువంటి విషయాల జోలికి అసలు వాళ్ళు వెళ్ళరు. దాంతోపాటు రవి గురు గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు ముఖ్యంగా వివాహపరమైనటువంటి జీవితంలో సర్దుబాటుతనం ఎక్కువగా ఉంటుంది. అంటే అడ్జస్టెడ్ మెంటాలిటీ ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి కయ్యానికి కాలు దువ్వేటటువంటి మెంటాలిటీ వారిది కాదు. అంటే ఇటువంటి గ్రహస్థితి ఉన్నటువంటి వాళ్ళను మనము ఇప్పుడు మన ఇంట్లో ఒక అమ్మాయికో అబ్బాయికో మనం వివాహం చేసేటప్పుడు ఏం జరుగుతుందంటే కంపాటబిలిటీ చెక్ చేయించుకుంటాం. అలా కంపాటబిలిటీ చెక్ చేయించుకునేటప్పుడు కేవలం పాయింట్ని బేస్ చేసుకొని ముందుకు వెళ్తే పప్పులో కాలేసినట్టు అయిపోతుంది, తప్పులో కాలేస్తాం మనం. అలా కాకుండా వారి వ్యక్తిగత జాతకాలను కనుక పరిశీలించినట్లయితే ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, దాని వలన ఆ వ్యక్తుల యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది, మెంటాలిటీ ఏ విధంగా ఉంటుంది అనేది మనం అనలైజ్ చేసుకోవచ్చు. జనరల్గా జాతకం చూడటానికి ప్రధానమైన కారణం ఏమిటంటే వ్యక్తుల యొక్క స్వరూపము, స్వభావం, వాళ్ళ యొక్క నేచర్, సాఫ్ట్ నేచరా, క్రూయల్ నేచరా, ఇంకా రకరకాలైనటువంటి వాళ్ళ మెంటాలిటీలు మనకు కూడా తెలుస్తాయి. అలానే ఇక్కడ మనకి రవి గురు గ్రహాలు కలిసినప్పుడు వాళ్ళు వివాహంలో అడ్జస్టెడ్ మెంటాలిటీ ఉంటారు. కాబట్టి ఇటువంటి అంటే రెండు గ్రహాలు కలిసినప్పుడు అది చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఈ 7వ స్థానంలో రవి గురు గ్రహాలు కలిసినప్పుడు వారికి ఏ విధంగా ఉంటుందంటే జనరల్గా వీళ్ళకి ముందు చూపు చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే భవిష్యత్తు గురించి, భవిష్యత్తు తరాల గురించి వీరిలో ఆరాటము, తపన ఎక్కువగా ఉంటాయి.
వీళ్ళు ఉన్నంతలో చక్కగా తృప్తిగా జీవిస్తూనే భవిష్యత్తు కోసం ఎక్కువగా వీళ్ళు సేవింగ్స్ చేసేటటువంటి పద్ధతి కూడా ఇటువంటి గ్రహాల యొక్క కలయిక జరిగినటువంటి వారిలో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వృద్ధాప్యంలో కూడా ఆనందంగా జీవించటానికి వీళ్ళు చేసే ప్రయత్నాలన్నీ కూడా చక్కగా ఫలిస్తాయి. అసలు సప్తమ స్థానంలో రవి గురు గ్రహాలు కలిసినప్పుడు వారికి సంతానం వృద్ధాప్యంలో వారిని కంటికి రెప్పలాగా కాపాడుకుంటుంది. అంటే వారి పిల్లలు వారిని చక్కగా చాలా గొప్పగా ప్రేమగా ఆప్యాయతగా చూసుకుంటారు. అది ఈ రవి గురు గ్రహాలు సప్తమ స్థానంలో కలిసినప్పుడు వారికి వచ్చేటటువంటి దైవ సంబంధమైనటువంటి వరమని చెప్పాలి. ఇది చాలా గొప్ప యోగాన్ని ఇస్తుంది. ఇటువంటి వ్యక్తులకు మనము అంటే వివాహ జాతకంలో పరిశీలించేటప్పుడు కూడా ఇటువంటి కాంబినేషన్ ఆఫ్ ప్లానెట్స్ అంటే రవి గురు గ్రహాల కలయిక ఉన్నటువంటి వ్యక్తులు సప్తమ స్థానంలో ఉన్నటువంటి వారికి మన అమ్మాయిని ఇచ్చినా, లేదా అటువంటి అబ్బాయిని మన ఇంటికి అల్లుడుగా తీసుకొచ్చుకున్నా, లేదా మన అమ్మాయిని వారింటి కోడలుగా పంపించినా అటువంటి వారు చక్కగా జీవనం కొనసాగిస్తారు. ఇవి రవి గురు గ్రహాలు 7th హౌస్లో కలిసి ఉంటే వచ్చేటటువంటి ఫలితాలు. నెక్స్ట్ వీడియోలో 8th హౌస్లో రవి గురు గ్రహాలు కలిసి ఉంటే ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. శుభం.